వాడేలే. ఎందుకే రాధా ఈశన సూయలు అందములందరి ఆనందములే. గోవిందుడు అందరి వాడు కదా, కొందరు వాడు చేయకూడదు కదా. కాబట్టి అందరినీ మనం కలుపుకుని వెళ్ళాలి. వేదం ఏం చెప్తుంది? సంగచ్చధ్వం సంవదధ్వం అంటుంది. కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం, కలిసి ప్రగతి కోసం పాటుపడదాం. సర్వే జన సర్వే జన అంటే అర్థం ఏంటండి? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. అందరూ బాగుండాలంటే అందరినీ కలుపుకెళ్ళాలి కదా. చాణక్యుడు చెప్తాడు, కోవా దరిద్రత అంటాడు. అంటే తీయని మాట్లాడుడు దారిద్ర్యం ఎందులకు అంటాడు. ఇప్పుడు నాకెవరో తెలియదండి, ఈ అవ్వ ఎవరో తెలియదు. అవ్వ ఏం పేరు నీ పేరు? చెన్నమ్మ. పలకరిస్తే, పేరు అడిగితే, ఏ ఊరంటే వాళ్ళకొక్క తృప్తి ఉంటుందా ఉండదా? నువ్వు పలకరించలేకపోయావు, జనం బాగా వచ్చేసారు, అమ్మా మీద పడకూడదు, వాళ్ళు వెళ్ళిన తర్వాత మీకు దర్శనం ఉంటుంది, కొంచెం ఓర్పు పట్టండి అని మనం చెప్పగలిగితే ఆ వచ్చిన వాళ్ళకి దర్శనం అనేది ఒక మధురానుభూతి అవుతుంది. అది మానేసి ఏయ్ ఏయ్ ఏంది వాళ్ళు పశువులా, నీ మొహం చూడడానికి వచ్చారా? ఆయన్ని కదా చూడడానికి వచ్చింది. అక్కడ ఎవరున్నారు? ఆయన ఎటువంటి వాడు, ఎంత అందగాడు. అన్నమయ్య ఏం చెప్పారు తెలుసా? జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార. జగత్తును మోహింపచేస్తాడు. అంత అద్భుతమైనటువంటి వాడు ఆ వెంకటేశ్వర స్వామి. ఎంత చూసినా ఈ కళ్ళు తనియవు అన్నారు, ఎంత విన్నా నీ గురించి మాకు తృప్తి లేదు అన్నారు. అంత అందమైనటువంటి వాడు. అందుకని ఆయన్ని ఎలా సేవించాలి అది కూడా అన్నమయ్య చెప్పారు. సేవింపరో జనులారా చేరి మొక్కరో భావింపనున్నాడెందరి భాగ్యము వలెను సేవింపరో. వెతికి వెతికి వెంకటేశ్వరుని సేవించు అన్నారు అన్నమయ్య. కాబట్టి ఆ వెంకటేశ్వరుడే వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చి ఇక్కడ అలా నిలబడి ఉంటే, అనుగ్రహిస్తూ ఉంటే, ఆయన్ని స్మరించకుండా, ఆయన్ని భావించకుండా, ఆయన్ని ప్రేమించకుండా జీవిస్తే అదొక జీవితమా? మనం ఎంత భాగ్యవంతులు అండి. అహోబిలం మన పక్కనే ఉంది, మహానంది మన పక్కనే ఉంది, శ్రీశైలం మనకి దగ్గరలో ఉంది. ఎంతమంది మహనీయుల చేత సేవించబడినటువంటి క్షేత్రాలు ఇవన్నీ మనకి దగ్గరలో ఉంటే ఎక్కడో ఎడారి దరిద్రం మన నెత్తిన పెట్టుకోవడం అవసరమా? ఆలోచించాలా వద్దా? ఆలోచించాలా? అందుకని మన పిల్లలు పాడైపోకుండా, మన పద్ధతి పాడైపోకుండా, మన ధర్మం పాడైపోకుండా ఉండాలంటే మన కుటుంబాలు బాగుండాలి. కుటుంబం బాగుండడం అంటే మనం వారానికి ఒక్క రోజైనా కుటుంబంలో వాళ్ళంతా కూర్చుని ఒక్క గంట సత్సంగం చేయండి. కుటుంబం విడిపోవు, చెడిపోవు, పడిపోవు. ఒక్క గంట కూర్చోగలం వారంలో ఒక్కరోజు. చేయొద్దండి. ఓ అమ్మో, ఇవన్నీ గొప్ప కుటుంబాలు. గట్టిగా.